భాగవతం పార్ట్ వన్ సినిమా కప్ ప్రారంభోత్సవ కార్యక్రమానికి నాతో పాటు శాసన మండలి చైర్మన్ పెద్దలు సుఖేందర్ రెడ్డి గారు శాసనసభ అధ్యక్షులు గడ్డం ప్రసాద్ కుమార్ గారు రోడ్ ట్రాన్స్ రోడ్ సైన్ బిల్డింగ్స్ సినిమాటోగ్రఫీ మంత్రివర్యులు మిత్రులు కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు కోర్ట్ జడ్జ్ జస్టిస్ చల్మేశ్వర్ గారు ఈనాడు గ్రూప్ సంస్థల కిరణ్ గారు సాగర్ గారు ఆకాష్ సాగర్ అదేవిధంగా ఇక్కడికి విచ్చేసిన సినీ ప్రముఖులకు రామాయణం మహాభాగవతం అభిమానులందరికీ కూడా నా శుభాకాంక్షలు రామోజీరావు గారు ఒక అద్భుతమైన రామోజీ ఫిలిం సిటీని ఇవ్వడం వల్ల ఈరోజు దేశానికి కాదు ప్రపంచానికి ఒక ఆదర్శంగా తీయబోయే శ్రీమద్ భాగవతం పార్ట్ వన్ మూవీ రామోజీ ఫిలిం సిటీ ప్రాంగణంలో షూటింగ్ జరగడం అనేది తెలంగాణ రాష్ట్రానికే గర్వకారణం ఆనాడు రామోజీరావు గారు మేమందరం ఇక్కడ వేదిక మీద వాళ్ళు నాకు తెలిసి నేనైతే యూనివర్సల్ స్టూడియోస్ చూడలేదు కానీ Ramoji Studios is it is unique studio in in the country. Whoever wants to make a movie that may be historic, that may be social fantasy, any movie if they wanted to. shoot, this is the place. I'm proud to say Ramoji Film City is in Telangana, Hyderabad. రామాయణం భాగవతం మహాభారతం మన జీవితాలలో మన సంస్కృతిలో మన సాంప్రదాయంలో భాగం ఈరోజు తరం మారుతున్న సందర్భంగా ఇలాంటి గొప్ప దృశ్య కావ్యాన్ని తీసి తిరిగి ప్రజలలో ఒక గొప్ప ప్రేమ ప్రేరణ వసుదైక కుటుంబం గురించి మళ్ళీ అందరికీ ఒక భావన కలిగించడం అనేది ఈ సినిమా తీయాలన్న ఆలోచన వచ్చిన ప్రొడ్యూసర్స్కి మనస్ఫూర్తిగా నేను అభినందన తెలియజేస్తున్నా నలభై సంవత్సరాల క్రితం రామాయణం సీరియల్ వస్తుంది అనంటే రోడ్లు నిర్మానుషంగా మారేది అప్పట్లో హైదరాబాద్ నగరంలో ఒకటి కర్ఫ్యూ ఉన్నప్పుడు రోడ్లు నిర్మానుషంగా ఉండేది రెండు రామాయణం సీరియల్ టెలికాస్ట్ అవుతుంది అంటే రోడ్లు నిర్మానుషంగా ఉండేది రామాయణం సీరియల్ ద్వారా దూరదర్శన్ ప్రజలకి చాలా చెరువ చాలా ప్రజలకి దగ్గరగా దూరదర్శన్కి ఒక గుర్తింపు వచ్చిందని చెప్పడంలో ఆశ్చర్యం లేదు నలభై సంవత్సరాల క్రితమే కాదు మన కోవిడ్ వచ్చి ప్రపంచమంతా స్తంభించిపోయినప్పుడు ప్రజలందరూ మళ్ళీ రామానంద సాగర్ తీసిన రామాయణాన్ని చూసి ప్రపంచంలోనే వరల్డ్ రికార్డ్ క్రియేట్ చేసింది రామాయణం ఎట్ ద టైమ్ ఆఫ్ కోవిడ్ అట్లాంటి కుటుంబం నుంచి మూడవ తరం రామానంద్ సాగర్ మోతీ సాగర్ ఈరోజు ఆకాష్ సాగర్ ఈ మూవీ తీయడానికి ముందుకు వచ్చి ఒక అద్భుతమైన దృశ్యకావ్యాన్ని తీస్తున్నందుకు వారిని అభినందిస్తున్నా ఇదే సందర్భంగా తెలంగాణ రాష్ట్రం తెలంగాణ రైజింగ్ ట్వంటీ ఫార్టీ సెవెన్ our vision document is we are planning for our vision document. we have one chapter in film industry. andulo ramoji film city prayer not only tollywood, bollywood. now we are focusing on hollywood. whoever wants to make an english movie, they can come. they can have a. they have ramoji film city. we are planning for that. <laughs> ట్వంటీ థర్టీ ఫైవ్కి తెలంగాణ రాష్ట్రం వన్ ట్రిలియన్ డాలర్స్ ఎకానమీ ట్వంటీ ఫార్టీ సెవెన్కి త్రీ ట్రిలియన్ డాలర్స్ ఎకానమీని తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఏదైతే ప్రణాళికలు రచిస్తుందో అందులో సినిమా ఇండస్ట్రీకి ఒక ప్రత్యేకమైన చాప్టర్ ఉంటుంది ఆ చాప్టర్లో రామోజీ ఫిలింస్ ఫిలిం సిటీ స్ఫూర్తిగా ప్రణాళికలు రచిస్తున్నాం మా ఆలోచనలు మా విధానం తప్పకుండా టాలీవుడ్ బాలీవుడే కాదు హాలీవుడ్ కూడా హైదరాబాద్లోనే షూటింగ్లు జరిగే రోజు వస్తుంది తప్పకుండా శ్రీ ఈ భాగతం పార్ట్ వన్ గొప్ప సక్సెస్ కావాలని దేశంలోనే అద్భుతమైన సినిమాగా రాణించాలని ఇక్కడ షూటింగ్ పూర్తి స్థాయిలో జరిగే క్రమంలో రాష్ట్ర ప్రభుత్వం వైపు నుంచి కూడా సంపూర్ణమైన సహకారం ఉంటుంది ఇట్లాంటి వేదిక కల్పించిన రామోజీ ఫిలిం సిటీ యాజమాన్యాన్ని కూడా మనస్ఫూర్తిగా అభినందిస్తూ సెలవు తీసుకుంటున్న ధన్యవాదాలు మిత్రుల ఆకాశజీ మా ఏ బాత్ సాఫ్ కన చాతాం ఏ హమారా హైదరాబాద్ తెలంగాణ మూవీ ఇండస్ట్రీకి ఆకు పతా క్యూకి బాహుబలి सारे पिक्चर्स हमारे పిక్చర్స్ में बहुत सारे रिकॉर्ड्स क्रिएट किए आने वाले दिनों में जैसे आपके ग्रैंड फादर रामानंद सागर जी ने जो रामायण से नाम कमाया उसके बाद आप श्रीमद् भागवत पार्ट वन उससे ज़्यादा आप नाम कमाएंगे हमारा रामोजी राव जी ने जो स्टूडियो बनाए यहाँ यहाँ जितने भी लोग हैं मैं तो यूनिवर्सल स्टूडियो नहीं देखा मैं ये देखा रामू जी स्टूडियो तो हम गर्व से कह सकते यूनिवर्सल स्टूडियो के बराबर हमारा रामोजी फिल्म सिटी है आने वाले दिनों में टॉलीवुड बॉलीवुड से हट के हॉलीवुड भी यहाँ पर पिक्चर शूटिंग होने वाले हमारा तेलंगाना सरकार जो पॉलिसी बना रहे तेलंगाना राइजिंग 2047 उसमें एक चैप्टर फिल्म इंडस्ट्री के लिए है आप लोग कभी भी हैदराबाद को याद कर सकते हैं रामोजी फिल्म स्टूडियो में आप पिक्चर निकाल सकते वर्ल्ड रिकॉर्ड जो भी बनाना है यहाँ जगह है यहाँ तेलंगाना से आप जितना आकाश तक पहुंचना है ये रामोजी फिल्म सिटी एक मंच बनेगा आने वाले दिनों में तेलंगाना सरकार आपको जो भी मदद जरूरी है तेलंगाना सरकार के तरफ से हमारे मदद जरूर रहूंगा रहने वाले मेरे तरफ से भी आपको शुभकामना बोलना चाहता हूँ धन्यवाद मित्र